అందరికీ నమస్కారము. ప్రేమతో చేరావా నాలుగవ భాగము.
వెనక్కి తిరిగి చెప్తాడు తేజ. సూర్య నువ్వా? అవును మేడం నేనే. ఈరోజేంటి వేరే క్యాబ్లో వచ్చావు, పైగా ఎల్లో బోర్డు కూడా ఉంది. ఇది నాతో పాటు డ్రైవింగ్ చేసే ఫ్రెండ్ది మేడం. తను ఈరోజు లీవ్లో ఉన్నాడు, అందుకే నేను తీసుకున్నాను. ఓ ఓకే. నిజానికి తేజ ఆ క్యాబ్ డ్రైవర్ని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి తన కార్ తీసుకుంటాడు. తన కారు ఆ డ్రైవర్కి ఇచ్చి తన కార్ డ్రైవర్ని అతనితో రమ్మని చెప్తాడు. సంధ్య వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాక కార్ తీసుకోమని చెప్తాడు. చాలా డబ్బులు ఇవ్వటంతో ఆ డ్రైవర్ కూడా ఒప్పుకుంటాడు. సంధ్యకి ఒక ఆలోచన వస్తుంది. నిన్న నన్ను ఆ రౌడీల నుంచి సేవ్ చేశాడు, మంచోడిలాగే కనిపిస్తున్నాడు. డైలీ నాకు ఎలాగో క్యాబ్ కావాలి కదా, పికప్ డ్రాపింగ్కి సూర్య క్యాబ్ అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది కదా, తనకి కొంచెం మనీ వస్తాయి, నాకు సేఫ్ అవుతుంది, పాపం పాపకి తెలీదు బిజినెస్ మ్యాన్ డ్రైవర్ చేస్తున్నాడు అని. తను చేసే ఆ పని వల్ల తేజ ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఓవర్ డ్యూటీ చేయాల్సి వస్తుంది అని. సూర్య నాకు హెల్ప్ చేస్తారా? చెప్పండి మేడం. అది నాకు డైలీ ప్రోగ్రామ్స్కి వెళ్ళటానికి రావటానికి క్యాబ్ కావాలి. నీకేం ఇబ్బంది లేకపోతే డైలీ నువ్వు పికప్ డ్రాప్ చేస్తావా? నీకు కొంచెం ఎక్కువే అమౌంట్ ఇస్తాను. ఎందుకంటే ఒక్కోసారి లేట్ నైట్ అవుతుంది, ఆ టైంలో క్యాబ్లో రావాలంటే భయంగా ఉంటుంది. నువ్వైతే మంచోడివి, సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొస్తావు అనే నమ్మకం నాకుంది అని అడుగుతుంది. ఆ మాటకి తేజకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అమ్మ మా తల్లి, ఏదో ఒక్కసారి డ్రైవర్ అని చెప్పిన పాపానికి నన్ను పర్మనెంట్గా డ్రైవర్ని చేసేసావు కదా తల్లి అని అనుకుంటాడు. కానీ ఎంతైనా తనని ఇష్టపడుతున్నాడు కదా, నో చెప్పలేక సరే అంటాడు. సంధ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సూర్య మీ నెంబర్ ఇవ్వండి. ఎందుకు మేడం? ఎందుకేంటి, నాకు క్యాబ్ అవసరమైనప్పుడు కాల్ చేసి చెప్పాలంటే నీ నంబర్ ఉండాలి కదా. ఓ అవును కదా, సారీ మేడం అని నంబర్ చెప్తాడు. సంధ్య నెంబర్ నోట్ చేసుకొని రింగిస్తుంది. ట్రూ కాలర్లో తేజస్ అని వస్తుంది పేరు. ఇదేంటి సూర్య, నీ నెంబర్ తేజస్ అని వస్తుంది ట్రూ కాలర్లో? తేజస్ మీ ఫ్రెండ్ పేరు కదా. అమ్మ బాబోయ్, ఈ అమ్మాయి సింగరా లేక లేడీ డిటెక్టివా? ప్రతి విషయం గుచ్చి గుచ్చి ఆరా తీస్తుంది. జాగ్రత్తగా ఉండాలి తనతో అనుకుంటాడు. మేడం అది అది ఆ ఫోన్ మా ఫ్రెండ్దే మేడం, నా ఫోన్ పోయింది, అందుకే తన పాత ఫోన్ నాకు ఇచ్చాడు, అందుకే తన పేరు వస్తుంది. ఓ అవునా, నాకు అదే డౌట్ వచ్చింది, క్యాబ్ డ్రైవ్ చేస్తూ ఇంత కాస్ట్లీ ఫోన్ నువ్వెలా కొన్నావా అని. ఎంతైనా మీ తేజస్ గ్రేట్, నీకు అన్ని విషయాల్లో చాలా సపోర్ట్గా ఉంటున్నాడు అనుకుంటా. అవును మేడం అని తన అవస్థకి తనలో తానే తిట్టుకుంటూ ఉంటాడు. మేడం మీరు ఏమీ అనుకోకపోతే ఒకటి అడగనా? అడుగు సూర్య. అది మిమ్మల్ని ఇందాక క్యాబ్ ఎక్కించుకున్న అతను మీ బాయ్ ఫ్రెండా? I mean మీ లవరా మేడం? కాదు సూర్య, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే. ఆ మాటకి సూర్య ఫేస్లో వెయ్యి వోల్ట్స్ బల్బ్స్ వెలిగినట్టు గ్లో వచ్చేసింది.
లోలోపలే తీన్మార్ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అవునా, సారీ మేడం, సార్కి మీ మీద ఉన్న కేర్ చూసి అడిగాను, ఏమనుకోకండి. పర్లేదులే, డౌట్ వచ్చినప్పుడు అడగటంలో తప్పేముంది. సరే మేడం. సూర్య, ఇంకో రిక్వెస్ట్ ప్లీజ్. చెప్పండి మేడం. ఇదిగో ఇదే, నన్ను ఈ అండి మేడం అని పిలవటం మానే. నా పేరు సంధ్య, అలాగే పిలు. సరే సంధ్య గారు. మళ్ళీ ఈ గారెలు బూరెలు ఎందుకు, సంధ్య అను చాలు. సరే సంధ్య. అలా మాట్లాడుకుంటూ సంధ్య ఉండే ఇంటికి వచ్చేశారు. Thank you సూర్య అని మనీ ఇస్తుంది సంధ్య. అయ్యో సంధ్య, మనీ ఏం అవసరం లేదు, ఇప్పుడేం మనం ఫ్రెండ్స్ కదా. అలా కుదరదు, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్, మనీ మనీయే. ఇలా మనీ తీసుకోను అంటే నువ్వు ఇంక నన్ను పికప్ చేసుకోవడానికి రానక్కర్లేదు అంటుంది కొంచెం కోపంగా. సారీ సారీ సరే ఇవ్వు అని అంటాడు. కష్టపడి సంపాదించే డబ్బు విలువ నాకు తెలుసు సూర్య. నేను ఎవరి కష్టాన్ని ఉంచుకోను. నాది కాని రూపాయి కూడా తీసుకోవటం నాకు ఇష్టం ఉండదు. You are really superb Sandhya. Okay Surya, bye అని సంధ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఎంత మంచి మనసు ఈ సంధ్యది. అంటే నారాయణ చెప్పిన దాంట్లో నిజం లేదు. తను డబ్బుల కోసం విశాల్ వెనుక తిరగట్లేదు. అసలు విశాల్ మీద తనకి అలాంటి ఒపీనియన్ కూడా లేదు. అవును, సంధ్యకి లేకపోతే విశాల్కి ఉండి ఉండొచ్చు కదా. తన చూపు కేరింగ్ చూస్తూ ఉంటే సంధ్యని లవ్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఓ అయితే ఇదన్నమాట నారాయణ ప్లాన్. అల్లుడు వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడని తెలిసి అల్లుడిని ఏమీ అనలేక కూతురి కోసం అమ్మాయిని విశాల్కి దూరంగా ఉంచాలని అనుకుంటున్నాడు అని అనుకుంటాడు తేజ. తర్వాత క్యాబ్ డ్రైవర్కి కారు ఇచ్చి తన కారులో ఇంటికి వెళ్ళిపోతాడు. సంధ్య మనసులో విశాల్ లేడు. మరి తేజ విశాల్ ఇద్దరూ తనని ఇష్టపడుతున్నారు. సంధ్య తేజస్ని తనకి డ్రైవర్గా ఉండమని అడుగుతుంది. తేజన్ ఒప్పుకుంటాడు. మరుసటి రోజు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటాడు తేజ. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తే సంధ్య. ఏంటి సంధ్య ఫోన్ చేస్తుంది అని లిఫ్ట్ చేస్తాడు. హలో సంధ్య, చెప్పు. సూర్య, ఒక ప్రోగ్రాం ఉంది, వెళ్ళాలి, వస్తావా? ఇప్పుడా? హా, ఏంటి బిజీగా ఉన్నావా? లేదులే వస్తున్నా అని బయలుదేరతాడు. సంధ్యని క్యాబ్ ఎక్కించుకొని తను చెప్పిన లొకేషన్కి బయలుదేరుతాడు. సూర్య, ఏదైనా వర్క్లో బిజీగా ఉన్నావా? నువ్వు నేను కాల్ చేసినప్పుడు? అవును, చిన్న పనిలో ఉన్నాను. మరి చెప్పి ఉండొచ్చు కదా, నేను వేరే క్యాబ్ చూసుకొని వెళ్ళేదాన్ని. అలా వెళ్ళటం సేఫ్ కాదనే కదా నన్ను రమ్మన్నావు. మళ్ళీ వేరే క్యాబ్ బుక్ చేస్తే ఎలా? అలా అని నీకు ఇబ్బంది కలిగించకూడదు కదా. నువ్వు ఎప్పుడైనా బిజీగా ఉంటే చెప్పు, నేను వేరే క్యాబ్లో వెళ్తాను. అలా అయితే ఒక పని చేద్దాం, ఎప్పుడైనా నాకు కుదరనప్పుడు నా ఫ్రెండ్ని పంపిస్తాను, ఓకేనా? హా, ఇది బెటర్. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు లొకేషన్కి వచ్చేస్తారు. సూర్య, నేను ప్రోగ్రామ్ అయిపోయాక కాల్ చేస్తాను, నువ్వు వెళ్ళు. పర్లేదులే, నేను వెయిట్ చేస్తాను. పార్క్లో ఎంతసేపు కూర్చుంటావు? పోనీ నాతో వస్తావా? నీతోనా? లోపలికా?
ఏం కాదులే, నా ఫ్రెండ్ వని తీసుకెళ్తాను. తేజ సరే అని వెళ్తాడు. తేజని ఒక చోట కూర్చోమని చెప్పి తను ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుంది. సంధ్య పాడుతున్నంతసేపు తననే చూస్తూ ఉంటాడు Teja. Sandhya what a voice, నిజంగా నీ సాంగ్ వింటూ టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చు తెలుసా అనుకుంటాడు. అప్పుడే అక్కడికి వస్తాడు ఆది. తేజ నువ్వేంటి ఇక్కడ? తేజకి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అది చుట్టూ చూస్తాడు. సంధ్య కనిపిస్తుంది. ఓ వదిన కోసం వచ్చావా? వదినా అంటాడు తేజ ఆశ్చర్యంగా. మరి నీ వైఫ్ నాకు వదినే కదా. తేజ బ్లష్ అవుతూ నవ్వుకుంటాడు. తర్వాత సిగ్గుపడుతూ గానీ ఎంతవరకు వచ్చింది మ్యాటర్? ఏంటి వచ్చేది, మీ వదిన నన్ను క్యాబ్ డ్రైవర్ని చేసేసింది. నిన్ను డ్రైవర్ని చేయటం ఏంట్రా అడుగుతాడు తే ఆది ఆశ్చర్యంగా. తేజ జరిగిందంతా చెప్తాడు. ఆది నవ్వును కంట్రోల్ చేసుకోలేక పడి పడి నవ్వుతాడు. రే నవ్వుకు, నాకు కోపం వస్తుంది అని ఉడుక్కుంటాడు తేజ. మరి నవ్వకేం చేయమంటావు? నిన్ను బిజినెస్ మ్యాన్ తేజని మా మహీబాయ్ కొడుకు క్యాబ్ డ్రైవర్ చేసిందా అంటాడు ఆది ఇంకా నవ్వుకుంటూ.
అసలు నిన్ను డ్రైవర్ అంటే ఎలా నమ్మిందో ఏంటో, ఈ విషయం మహీబాయికి చెప్తే భలే ఉంటుంది అంటాడు తేజాని ఏడిపించడానికి. రే ఆది ప్లీజ్ రా, బాబాకి మాత్రం చెప్పకు ప్లీజ్. సరే డ్రైవర్ గారు ఉంటాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు ఆది. ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటుంది సంధ్య. సూర్య ఎవరు తను? ఇంత కాస్ట్లీ హోటల్కి వచ్చే ఫ్రెండ్ ఉన్నారా నీకు? అడుగుతుంది సంధ్య ఆశ్చర్యంగా. తేజ కొంచెం తడబడుతూ ఏం చెప్పాలా అని, ఓ మర్చిపోయా, మీ ఫ్రెండ్ తేజస చాలా రిచ్ కదా, ఇతనేనా తను? తేజ అవును కాదు అన్నట్లు తల ఊపుతాడు. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఆది అదేం లేదు, అవును వాడే నా ఫ్రెండ్ తేజస్. ఓ నా కర్మ, కనీసం నా పేరు కూడా నాది కాకుండా పోయింది, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్పాలో ఏంటో నా ఏంజల్ దగ్గర అనుకొని మనసులో తనని తానే తిట్టుకుంటాడు. అవును సూర్య, మీ ఫ్రెండ్ని పరిచయం చేసి ఉండొచ్చు కదా, నీకు ఇంత హెల్ప్ చేస్తున్న అతన్ని ఒకసారి కలుసుకోవాలని ఉంది. నెక్స్ట్ టైం ఇండ్ ఇంట్రడ్యూస్ చేస్తాను తప్పకుండా. ఇంతకీ ప్రోగ్రామ్ అయిపోయిందా అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు. అయిపోయింది, వెళ్దాం పదా అని ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరతారు. తేజ సంధ్యని డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాడు. విశాల్ ఇంట్లో. విసు నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పమ్మా. నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అమ్మా నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటిరా అది? అమ్మ నా మనసులో ఒక అమ్మాయి ఉంది. మాకు తెలుసులేరా అది ఎవరు?
విశాల్ తన మనసులో ఒక అమ్మాయి ఉందని చెప్తాడు. అమ్మ నా మనసులో ఎవరు ఉన్నారో నీకెలా తెలుసు? చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఆ మాత్రం తెలీదా? చిన్నప్పటి నుంచి నువ్వు చూస్తున్నావా? ఎవరినిమా? నాకేం అర్థం కావట్లేదు. రే విసు, నా దగ్గర డ్రామాలాడుకు. నీ మనసులో ఉంది జానుయే కదా. వాట్? అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జానుని నేను ఇష్టపడటం ఏంటి? అదేంట్రా నీకు జాను అంటే ఇష్టం లేదా? ఎందుకు లేదమ్మా, నాకు చాలా ఇష్టం తనంటే, కానీ ప్రేమ కాదు. ఇష్టానికి ప్రేమకి తేడా ఏంట్రా? ఏదైనా ఒకటే కదా అంటుంది వసుంధర కొంచెం కోపంగా.
అమ్మా నాకు నువ్వంటే ఇష్టం, మావయ్య అంటే ఇష్టం, ఇదిగో ఈ డాక్టర్ వృత్తి అంటే ఇంకా ఇష్టం. ఇలా ఇష్టం ఎవరి మీదైనా ఎంత మంది మీదైనా ఉండొచ్చు, కానీ ప్రేమ ఒకరి మీదే ఉంటుంది. ఆ ప్రేమ జాను మీద లేదు. లేదమ్మా. ఇప్పుడు ప్రేమించకపోతే ఏం, పెళ్లి చేసుకొని తర్వాత ప్రేమించు, పెళ్లి తర్వాత కూడా ప్రేమించవచ్చుగా అని అంటుంది. చాలా అర్జ అరేంజ్ మ్యారేజ్లో జరిగేది అదే కదా. పుట్టొచ్చమ్మా, కాదు అని నేను అనట్లేదు. బట్ అది నా మనసులో వేరే ఎవరూ లేనప్పుడు. నా మనసులో వేరే మనిషి ఉంటే జానుని ఎలా ప్రేమించగలను, నువ్వే చెప్పు. రే అది నీ నీ మీదే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతుందిరా, కొంచెం ఆలోచించు. నువ్వు లేకపోతే తను బ్రతకలేదు. అమ్మా నేను లేకపోతే తను బ్రతకదు అని పెళ్లి చేసుకుంటే అది జాలి అవుతుందమ్మా, ప్రేమ కాదు. అంతేకాదు నాకు తెలిసి జాను కూడా నన్ను లవ్ చేయట్లేదు. మా ఇద్దరి మధ్య ఉన్న క్లోజ్నెస్ని చూసి మీరు అలా అనుకుంటున్నారు అంతే. కావాలంటే తనని అడిగి చూడు. ఇప్పుడు ఇంతకీ ఏమంటావురా? జాను వద్దు, వేరే అమ్మాయి కావాలి అంటావు. సరే, ఇంతకీ అమ్మాయి ఎవరో చెప్పు, నాకు నచ్చితేనే పెళ్ళి. సరే మా నీ ఇష్టం. తన పేరు సంధ్య, తనని నీకు పరిచయం చేస్తాను చూడు, తను తప్పకుండా నీకు కూడా నచ్చుతుంది. సరే ముందు పరిచయం చేయి, నచ్చుతుందో లేదో తర్వాత చూద్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా అప్పుడే విశాల్కి కాఫీ తీసుకొచ్చిన జాను వింటుంది. వసుంధర రావటంతో గబగబ తన రూమ్కి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. అలాగే డోర్కి జారిపడి గుండె పగిలేలా ఏడుస్తుంది. నేనంటే నీకు ప్రేమ లేదా బావా? ఇంకా ఏమన్నావు? నీ మీద నాకు ప్రేమ లేదన్నావా? అసలు ఆ మాట ఎలా అనగలిగావు నువ్వు? చిన్నప్పటి నుంచి నీ మీదే ప్రాణం పెట్టుకొని బ్రతుకుతున్నాను. ఒక్కసారి కూడా నా ప్రేమ నీకు అర్థం కాలేదా? నా మాటల్లో, నా చూపుల్లో, చేతల్లో, వేటిల్లో నీకు నా ప్రేమ కనిపించలేదా అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. వసుంధర గారు కూడా తన రూమ్కి వెళ్ళి విశాల్ చెప్పింది ఆలోచిస్తారు. ఈ విసు ఏంటి ఇలా అంటున్నాడు? అసలు ఈ విషయం తెలిస్తే జాను అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతారో అని టెన్షన్ పడతారు. అసలు విసు చెప్పినట్లు జాను నిజంగానే విసుని లవ్ చేయలేదా? మరి మాకెందుకు అలా అనిపించింది? ఇన్నాళ్ళు విసుకి జాను మీద ప్రేమ ఉంది అనుకున్నాం, కానీ వాడు లేదు అంటున్నాడు. అలాగే జానుని కూడా తప్పుగా అనుకుంటున్నానా? తనకి కూడా విసు మీద ప్రేమ లేదా? ఎందుకైనా మంచిది ఒకసారి జానుని అడిగి చూద్దామని నిర్ణయించుకుంటారు. మరోపక్క విశాల్ మాత్రం వాళ్ళ అమ్మకి సంధ్యని పరిచయం చేయాలని తెగ ఊహించుకుంటూ ఉంటాడు. సంధ్య అమ్మకి ఖచ్చితంగా నచ్చుతుంది, అందులో డౌటే లేదు. అమ్మ సరే అని చెప్పాక సంధ్యకి ప్రపోజ్ చేస్తాను. ఒకవేళ తనకి ముందు ప్రపోజ్ చేసి అమ్మ మళ్ళీ కాదు అంటే ఫీల్ అవుతుంది. నాకు తెలిసి సంధ్య కూడా నేనంటే ఇష్టమే, నాకు తప్పకుండా ఎస్ చెప్తుందని తెగ సంబరపడిపోతుంటాడు. వెంటనే సంధ్యకి ఫోన్ చేస్తాడు. హలో విసు. హలో సన్షైన్, ఏం చేస్తున్నావు? ఏం లేదు, ఇప్పుడే ప్రోగ్రామ్ అయిపోయింది, ఇంటికి వచ్చాను. క్యాబ్లో జాగ్రత్తగా ఉంటున్నావా? అవును, క్యాబ్ ఎక్కినప్పుడు ట్రాకింగ్ డీటెయిల్స్ నాకు పంపు అని చెప్పాను, పంపట్లేదు ఏంటి? ఓ నీకు చెప్పలేదు కదా విసు, నేను ఒక క్యాబ్ని అరేంజ్ చేసుకున్నాను. నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి పికప్ చేసుకుంటాడు, మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అవునా, ఎవరు తను? నీకెలా పరిచయం? తన పేరు సూర్య, స్టూడెంట్, చదువుకుంటూ పార్ట్ టైంగా డ్రైవర్గా చేస్తున్నాడు. చాలా మంచివాడు, నమ్మొచ్చులే. అవునా, నీకెలా తెలుసు? అసలు ఎలా పరిచయం?
అమ్మో ఆ రౌడీల గురించి చెప్తే ఫీల్ అవుతాడు అనుకొని, ఒకరోజు నేను నైట్ టైం ఇంటికి వస్తుంటే కొంతమంది నన్ను టీజ్ చేస్తుంటే నన్ను సేవ్ చేశాడు. తనే ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. మళ్ళీ మొన్న ఒకరోజు కలిసినప్పుడు నేనే అడిగాను ఇలా పికప్ డ్రాప్ చేయాలి అని. దాని ద్వారా నాకు సేఫ్ అండ్ తనకి కొంచెం మనీ వస్తాయి కదా అని. ఓ నైస్. విసు నీకో విషయం తెలుసా? ఎవరైనా అమ్మాయిలు నంబర్ అడిగితే వెంటపడి మరీ ఇస్తారు. తను నేను నంబర్ అడిగితే ఎందుకు అన్నాడు. ఓ అవునా, అయితే మంచోడేమోలే. ఈ సంధ్య అంత ఈజీగా ఎవరిని నమ్మదులే, నీకు తెలుసు కదా. ఆ తెలుసు మహాతల్లి, నీ చైన్ నువ్వు తీసుకోవటానికి కూడా నా నంబర్ నువ్వు తీసుకున్నావు. నాకు నీ నెంబర్ ఇవ్వలేదు. మనీ వచ్చినప్పుడల్లా హాస్పిటల్కి వచ్చి ఇచ్చేదానివి. అంతేకాని ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. మొదట్లో నాకైతే నేను తాకట్టు వ్యాపారిలా, హాస్పిటల్ తాకట్టు షాప్లా అనిపించేది అప్పుడు. తర్వాత తర్వాత నా గురించి తెలుసుకొని నువ్వే మారావు. ఆ మాటకి సంధ్య నవ్వుతుంది. మరేం చేస్తాం, అమ్మాయిని, నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా అని అంటుంది. సర్లే రేపు ఫ్రీ.